అప్పుడే ఎక్కువ బాధపడ్డారన్న shweta basu prasad ఎక్కడా అంటూ ఒక్క డైలాగ్తోనే కుర్రకారు మనసులో ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు నటి shweta basu prasad. అయితే కొత్త బంగారు లోకం వంటి ఫ్యామిలీ యూత్ ఎంటర్టైనర్తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన ఆమె ఆ తర్వాత పలు సినిమాల్లో నటించినా అనుకున్నంత సక్సెస్ ని చూడలేకపోయారు. ఇక కొన్నేళ్లుగా టాలీవుడ్ కు దూరంగా ఉంటున్న ఆమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. ఓ తెలుగు సినిమా సెట్లో తాను చాలా అవమానాలు ఎదుర్కొన్నానని చెప్పుకొచ్చారు. కెరియర్ విషయంలో నాకు వచ్చిన సినిమాలు చేస్తూ నేను సంతృప్తిగానే ఉన్నా. ప్రస్తుతం టీవీ ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. నేను కెరియర్ పరంగా ఇబ్బంది పడిన సందర్భాలు సైతం చాలానే ఉన్నాయని చెప్పుకొచ్చారు. ముఖ్యంగా ఓ తెలుగు సినిమా సెట్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానన్నారు. హీరోతో పోలిస్తే నేను హైట్ తక్కువగా ఉన్నానని ప్రతి ఒక్కరూ నన్ను ఎగతాళి చేసేవారన్నారు. ఇక హీరోతోనూ వచ్చిన సమస్య మరోలా ఉండేది. అతను ప్రతి సీన్ను మార్చేస్తూ కన్ఫ్యూజన్ కు గురిచేసేవాడు. రీటేక్స్ ఎక్కువగా తీసుకుంటూ తెలుగులో డైలాగ్స్ చెప్పలేకపోయేవాడు. అయితే నిజం చెప్పాలంటే నాకు కూడా సరిగ్గా తెలుగు రాదు. కానీ నేను ఏదో ఒక రకంగా డైలాగ్స్ నేర్చుకొని షూట్లో చేసేదాన్ని. ఆ హీరో మాత్రం అలా కాదు. మాతృభాష తెలుగే అయినప్పటికీ అతనికి భాషపై ఏమాత్రం కూడా కంట్రోల్ లేదు. కానీ నన్ను మాత్రం నా కంట్రోల్లో లేని నా ఎత్తు గురించి కామెంట్ చేసేవాడు. ఎత్తు అనేది వారసత్వంగా వస్తుంది. దానికి నేనేం చేసేది? నా జీవితంలో నాకు తెలిసి నేను అంత బాధపడిన సెట్ ఏదైనా ఉందా అంటే అది ఈ సన్నివేశమని గుర్తు చేసుకున్నారు.